మే పదమూడవ తేదీన జరగనున్న ఎన్నికల్లో వైసీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని ముప్పై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ పిలుపునిచ్చారు. శనివారం చిత్తూరు నగరంలోని మైనార్టీ మోర్చా జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయానందరెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్పను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ముస్లింలు, క్రిస్టియన్లు, బీసీలు, మైనార్టీలు, నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో నాయకులు ప్రకాష్, రషీద్ బాయ్, సయ్యద్ బాషా, మస్తాన్, అసీఫ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అదే కాకుండా చిత్తూరు ఎంపీ అభ్యర్థి అయిన రెడ్డప్ప గారు, ఆయన గుర్తు కూడా ఫ్యాన్ గుర్తుకు నాలుగు వరుస సంఖ్య నాలుగు వేసి చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి అన్న గారికి కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా చిత్తూరు జిల్లాలో ఉండే మైనార్టీ సోదరులకు కానీ ఎస్సీ బీసీ మైనార్టీస్కి చిత్తూరు నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మన గుర్తు ఫ్యాన్ గుర్తుకు వేసి అఖండ మెజార్టీతో అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.